భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి.
స్వామి,
నీ భిక్ష నాకు వద్దమ్మా, నీ మేలు కోరి వచ్చాను. మీ ఇంట్లో ఆత్మ ఉంది.
స్వామి, మా ఇంట్లో ఆత్మ ఉందని మీకెలా తెలుసు?
<laughs> ఆత్మ ఉందని తెలుసు, అది నిన్ను బాధ పెడుతోంది అని తెలుసు. పగలు రాత్రి దాన్ని ఎలా వదిలించుకోవాలా అని నువ్వు బాధపడుతున్నది తెలుసు. నీకు సాయం చేయాలని నేను వచ్చాను.
అంటే ఇప్పుడేం చేస్తారు స్వామి?
అమ్మా, ఒక్క మూడు నిమిషాలు నువ్వు బయటే ఉండు. నేను మీ ఇంట్లోకెళ్ళి ఆ ఆత్మను బయటికి పంపించే ప్రయత్నం చేస్తాను.
అంటే మీరొక్కరే ఇంట్లోకి వెళ్తారా?
కంగారు పడకు, మీ ఇంటి నిండా సీసీ కెమెరాలున్నాయి. నేను లోపలికెళ్ళి ఏం చేసినా అది పోలీస్ కంట్రోల్ రూంలో కనిపిస్తుంది. నేను చెయ్యబోయేది తప్పు కాదు, తప్పు జరిగింది. దాన్ని దిద్దాలి. ఓ ఆత్మ నీ గూటిలో చేరింది, దాన్ని తరిమెయ్యాలి. ఆ అమ్మవారి ఆజ్ఞ కొద్దీ నేను మీ ఇంటికొచ్చాను.
వెళ్ళండి స్వామి.
ఓం కాలభైరవాయ నమః. ఏయ్! చండికా ప్రచండికా జ్యోతిక, ఎన్ని జన్మల నుంచి నన్ను వెంటాడుతున్నావే? ఆ జన్మలో తప్పించుకున్నా ఈ జన్మలో వదలను. నీ అంతు చూస్తా, వస్తా.
కాలయమా, తప్పు చేస్తున్నావు.
ఓం ఐం హ్రీం శ్రీం, ఓం హైం హ్రీం శ్రీం. ఈ ఆట కట్టించడానికే నేనొచ్చా. వచ్చే ఆదివారం అమావాస్య రోజున నా పగ తీర్చుకుంటాను. వస్తా.
రక్ష రక్ష పెద్దమ్మ తల్లి, శ్రీమాత్రాయ నమః. ఆ అమ్మవారే మిమ్మల్ని పంపించినట్టుంది స్వామి.